హాయ్, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ముందుగా అందరికీ అయితే వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు అండి. సో ఆ వరలక్ష్మీదేవి మీ అందరి జీవితాల్లో కూడా లక్ష్మీ రూపంలోనూ సౌభాగ్యం రూపంలోనూ కొలువు ఉండాలని అయితే కోరుకుంటున్నానండి. సో ఈ వీడియో చూస్తున్నట్లయితే మీకు అర్థమైపోయి ఉంటుంది. సో నా వరలక్ష్మి వ్రతం part-1 video అంటే నా ప్రిపరేషన్ నుంచి పూజ వరకు 2 పార్ట్స్గా పెడతాను. సో ముందుగా నా ప్రిపరేషన్స్ ఎలా ఉందని అయితే సో ఈ వీడియోలో కవర్ చేసేస్తున్నాను. సో ముందు రోజు నైటే అన్నీ కూడా తీసి బయట నుంచి, అంటే లోపల ప్యాకింగ్స్లో ఉంటాయి కదండి, అమ్మవారి ప్రతిమ, I mean ముఖవాటం కావచ్చు, దీపాలు వెండివి అండ్ ఆ ప్రసాదం పెట్టే రాగివి ఇత్తడివి అయితే అవి రీసెంట్గానే కొన్నానండి. ఆ సిల్వర్ దీపాలు, అమ్మవారి ముఖవాటము, ఈ బ్రాస్ ఇవి ప్రసాదం పెట్టడానికి బాగుంటాయి అని చెప్పి యాక్చువల్లీ సిల్వర్ కొందాం అనుకున్నాము, బడ్జెట్ కొంచెం టైట్ అయ్యి అది కొన్నాను. బాగుంటుంది కదా, అంటే స్టీల్ ప్లాస్టిక్ వాటిలో కంటే ఇవి కొంచెం ట్రెడిషనల్గా అనిపిస్తుంది, బాగా అనిపిస్తుందని అవి అయితే ప్రసాదం ఆ బౌల్స్ ప్రిఫర్ చేశానండి. సో ఇవి నాకు చాలా, సో ఇవి భలే బుజ్జి బుజ్జిగా భలే ఉంటాయండి. అంటే మీకు ఫోటోలో అలా ఉంది కానీ లెంత్ అయితే ఎక్కువగానే ఉంది. బాగున్నాయండి. ఆల్మోస్ట్ 120 గ్రామ్స్ 130 గ్రామ్స్ ఉన్నాయి. సో చాలా బుజ్జిగా ఉంది. మీకు క్లారిటీ కనిపించలేదని పదే పదే తీస్తున్నాను. యాక్చువల్గా ఆ పైన నెమలి ఉంది, చాలా బ్యూటిఫుల్గా ఉందండి. అది ఫోన్లో సరిగా కెమెరా క్యాప్చర్ చేయలేకపోయాను నేను, అది లైటింగ్ ప్రాబ్లము, నా ఫోన్ కెమెరా ప్రాబ్లమో తెలియదు కానీ అందుకే అన్నిసార్లు చూపిస్తున్నాను, ఏమనుకోకండి. సో ఇంక ఇవన్నీ అయితే నీట్గా తోమి పెట్టేసుకున్నాను, మార్నింగ్కి రెడీగా ఉండొచ్చని. సో ఇదైతే అష్టలక్ష్మి చెంబు. సో మా ఇంట్లో అయితే కలసం లేదండి. సో ఎందుకులే అని నేనైతే కలసం అయితే పెట్టాను, అమ్మ వాళ్ళ ఇంట్లో ఉంది. సో కలసం పెడతాం కదండి, అది అత్తయ్య వాళ్ళ ఇంట్లో లేదని చెప్పారు కలసం పెట్టడము. సో కొన్ని వాళ్ళు చెప్పింది ఎందుకు కాదనకూడదండి, ఎందుకు ఊరికే రిస్క్ తీసుకోవడము అని చెప్పి కలసం అయితే పెట్టాము. అమ్మవారి డెకరేషన్కే యూస్ చేస్తున్నాను. అదైతే అది రాగి చెంబు, ఇంకా తెలిసిందే అమ్మవారి కోసం ప్రతిష్ఠించడానికి యూస్ చేసుకుంటాను. ఇంకా రెగ్యులర్ పూజ సామాన్లు కూడా అన్నీ కూడా క్లీన్ చేసేసాను. సో మొత్తం క్లీనింగ్ అదే అయిపోయాక మార్నింగ్ బొట్లు పెడదామా లేదా పడుకునే ముందే పెట్టేసి పడుకుందామా అని ఇంకా అప్పటికి డైలమాలో ఉన్నానన్నమాట. సో ఇల్లంతా కూడా మాఫ్ పెట్టేసాను, అందరూ పడుకుని పోయారు, ఫుడ్ తినేసారు, డిషెస్ అది వాష్ చేసేసాము. సో ఇంకా పడుకునే ముందే తుడిచిపెట్టేసుకుంటే మార్నింగ్ కొంచెం ఈజీగా ఉంటుంది, లేదంటే మార్నింగ్ అన్నీ అంటే కష్టం అయిపోద్ది కదండి. అంటే ఇంకా నైటే మాఫ్ పెట్టేసుకుంటున్నాను. సో గ్యాస్ కౌంటర్ అంతా కూడా ఏ ఫెస్టివల్ అని కాదండి, ముందు నైటే నేను ప్రిపేర్డ్గా ఉంటాము.
సో అన్నీ మార్నింగ్కే చేసుకోవాలి, ఫ్రెష్గా చేసుకోవాలని అయితే లేదు. అంతా అయిపోయిందా నీట్గా నైట్ డిషెస్ వాష్ చేసేస్తాము. గ్యాస్ కౌంటరు, ఇల్లు మాఫ్ పెట్టేయడం, బయట కడిగి ముగ్గులు పెట్టేయడం, పెద్ద పెద్ద అవి టైం టేకెన్ కాబట్టి మార్నింగ్ మాకు 6, 6:30 కల్లా పూజకి అన్ని ఏ ఫెస్టివల్ అయినా 6, 6:30 కల్లా పూజ అయిపోతుంది. ఎందుకంటే నైట్ ఇవన్నీ రెడీగా పెట్టుకుంటాం కాబట్టి. లేదా ఇంకా ఇవి నైటే మార్నింగే చేసుకోవాలంటే అస్సలు ఎంతమంది ఉన్నా కూడా అవ్వదండి. ఎందుకంటే మార్నింగ్ లేచేస్తారు, తొక్కుతుంటారు, తిరుగుతుంటారు, పిల్ల గజ్జి బిజీగా ఉంటుంది. నైట్ జరిగినంత పని నాకైతే ఎస్పెషల్లీ నాకు మార్నింగ్ జరగదు. ఎవరు ఏమనుకున్నా సరే ఏదనుకున్నా సరే నాకు నచ్చిన పద్ధతిలోనే, నాకు తెలిసిన పద్ధతిలోనే నేను అన్నీ చేసుకుంటాను. అయ్యో వాళ్ళు అలా చేస్తున్నారని హైరాణ పడిపోను, గూగుల్ సెర్చ్లు చేసి ఏవేవో చేసుకోనండి. నాకు ఇప్పటిదాకా మంచిగా జరిగింది, దేవుడి దయ వల్ల నేను పాటించినవి నేను చేస్తున్నవి చాలు, హ్యాపీగా అలాగే చేసుకుంటాను. గూగుల్ సెర్చ్ చేసి అక్కడ బొట్టు పెట్టకూడదు, ఇక్కడ కొబ్బరికాయ పెట్టకూడదు, ఇట్లా చేయకూడదు, అట్లా చేయి అని అయితే మరీ అంత పర్టికులర్గా నేను పాటించనండి. నాకు తెలిసింది ఓకే, అది అందరూ చేసేది రెగ్యులర్గా అందరికీ, నాకు నేను చేసేవి చాలామంది చేస్తున్నవే కాబట్టి నాకు ప్రాబ్లం లేదు. సో నా పూజ కోసం ఇదైతే షాపింగ్ అనమాట. చీరలు కొన్ని షాపింగ్ చేశాను, అంటే అమ్మవారికే కాకుండా అత్తయ్యకి కూడా కొన్ని రెగ్యులర్ చీరలు కొనుక్కున్నాను అనమాట. సో ప్రసాదం కోసం కూడా అంటే కొంచెం లేట్ అయ్యేవి నానబెట్టుకోవాల్సినవి అవన్నీ కూడా నైటే కొంచెం ముందుగా ప్రిపేర్డ్గా పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా ఫ్రూట్స్ అవి అది కూడా తెచ్చాను కానీ ఇంకా అవి ఏమని సర్దలేదు. సో జస్ట్ అలా బాస్కెట్లో పెట్టించేసాను అనమాట ఇవి చీరలు. అండ్ అమ్మవారి కోసం ఈసారి కొంచెం డిఫరెంట్ కలర్ <laughs> తీసుకున్నాను అనమాట. ఈ కలర్ నా దగ్గర కూడా లేదు, అది తీసుకుంటాను కానీ అది మళ్ళీ కట్టేది లేదులేండి. సో అత్తయ్య కోసం ఊరికే రెగ్యులర్ వేర్ అయితే ఒక 3 శారీస్ కొనుక్కున్నాను, ఎందుకంటే ఈ మధ్య తీసుకోలేదనమాట. ఆవిడ నేనే డ్రెస్సెస్ నేను షాపింగ్ చేసుకున్నాను కానీ ఆవిడ చేసుకోలేదు. యాక్చువల్లీ ఇద్దరు వెళ్ళాలని ప్లానింగ్ ఉండింది, ఇంక తను ఇంటి దగ్గర పని ఉండడం వల్ల ఒక్కదాన్ని ఈరోజు షాపింగ్ మోత మోగిపోయింది అసలు ఎండకు. సో బ్లౌజ్ పీసెస్ పెట్టడానికి, ఇంకో తోరణాల కోసం మామిడాకులు. సో నైటే చెప్పాను కదండి, this credit goes to అత్తయ్య గారు. సో రంగోలీ మాత్రం మళ్ళీ మళ్ళీ ఎక్సలెంట్గా వేస్తారండి, ఎలాంటిదైనా వేసేస్తారు. ఎప్పుడు ఇల్లుని కలకల ముగ్గులతో కలకల రంగులు రంగులుగా నింపేస్తారనమాట. ఇదైతే తులసికోట దగ్గర కూడా వేసేస్తారు. అంటే నైటే ప్రిపేర్డ్గా ఉంటే నాకు మార్నింగ్ లేవడము, స్నానం చేయడం, పూజ అయిపోవడం అనమాట. ఒకవేళ అత్తయ్య ఉంటే ప్రసాదాలు హెల్ప్ చేస్తారు. ఇది నా పార్ట్ 1, పార్ట్ 2 పూజ వీడియో అయితే అప్లోడ్ చేశాను. Please do like, share and subscribe. Thank you for watching.